AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడులో జగనన్న పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మాట్లాడుతూ వితంతు వృద్ధాప్య పెన్షన్లను 3000 రూపాయలకు పెంచి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటను నిలబెట్టుకుని ఆ కుటుంబాలలో ఆనందం వెల్లువిరిసేలా చేశారన్నారు. ఎన్నికలు దగ్గర పడే సమయానికి టీడీపీ నాయకులు మాయమాటలు చెప్పి రాజకీయాల్లో లబ్ధి పొందాలని చూస్తున్నారని వారి మాటలు నమ్మొద్దని అన్నారు. ఎన్నికల వల్ల మాటలు చెబుతున్న టీడీపీ నాయకులు దశాబ్దాలుగా పరిపాలన చేసి ఏం అభివృద్ధి చేశారో చెప్పాలన్నారు. డ్వాక్రా మహిళలకు చెల్లని చెక్కులు ఇచ్చి రుణమాఫీ పేరిట రైతులను మోసగించిన చరిత్ర చంద్రబాబుది అని అన్నారు. మాజీ మంత్రి రోజు ఏవేవో మాట్లాడుతున్నారని, మంత్రిగా ఎమ్మెల్యేగా చేసిన ఆ కుటుంబం తమ సొంత గ్రామానికి రోడ్డు వేసుకోలేకపోతే మేము వేసి చూపించి గ్రామాన్ని అభివృద్ధి పరిచి ప్రజల మన్ననలు పొందామన్నారు. ఈ కార్యక్రమంలో MPP Amarnath Reddy, ZPTC Shakuntala, Yadava corporation director Battula Nageswararao, Bhuma Chenchireddy, YCP నాయకులు, సంబంధిత అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజలకి పెన్షన్ ఇస్తుంది 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి అనే విషయము ఎవరికి కూడా తెలీదు. ఆ రోజు పెన్షన్ అంటే ఏంటంటే ఇంట్లో ఒక ఉద్యోగస్తుడు ఉండాలా, ఆ ఉద్యోగస్తుడు రిటైర్ అయిపోతే వాళ్ళ కుటుంబానికి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ పెన్షన్ వస్తుంది అని చెప్పి అందరు అనుకునేవాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి 200 రూపాయలతో ప్రతి ఒక్కళ్ళకు కూడా అవ్వాతాతలకి, వితంతువులకి, వికలాంగులకి, 60 ఏళ్ళు దాటిన వాళ్ళకందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన కార్యక్రమమే ఈ కార్యక్రమం. కాబట్టి మనం ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారిని మర్చిపోకూడదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకి ఈరోజు పెన్షన్ 2000 అయ్యి ప్రతి సంవత్సరం 250 రూపాయలు పెరుగుతూ ఈ రోజు 3000 రూపాయలు అవ్వడం జరిగింది. మధ్యలో మీరు గమనించండి, మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది 2014 నుంచి 19 వరకు. అప్పుడు ఏం చెప్పినాడు చంద్రబాబు నాయుడు? నే అధికారంలోకి వస్తే పెన్షన్ 1000 రూపాయలు చేస్తా అన్నాడు. 1000 రూపాయలు పెన్షన్ చేసినాడు. చేసి ఏం చేసినాడు? 60 ఏళ్ళకే పెన్షన్ ఇవ్వాలంటే 60 ఏళ్ళని తీసుకుపోయి 65 ఏళ్ళు చేసినాడు. 65 ఏళ్ళని చేసి జన్మభూమి కమిటీలను తీసుకొచ్చి పెట్టాడు. జన్మభూమి కమిటీలు అనే వాళ్ళు ఎవరు? వాళ్ళకి ఏం అర్హత ఉంది? ఇప్పుడు వయసు ప్రామాణికం, లేదంటే వైకల్యం ఉంటే ఆ వైకల్యం ప్రామాణికం, లేకపోతే భర్త చనిపోయింటే అది ప్రామాణికంగా తీసుకొని పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటే జన్మభూమి కమిటీ సంతకం లేకపోతే నీకు 60 ఏళ్ళు దాటినా పెన్షన్ రాదు, భర్త చనిపోయినా పెన్షన్ రాదు, నీకు అంగవైకల్యం ఉన్నా నీకు పెన్షన్ రాదు. ఎందుకు రాదంటే జన్మభూమి కమిటీ సంతకం పెట్టాలి. ఆ జన్మభూమి కమిటీ వాళ్ళు ఎట్లా అంటే, మీరు మాకేమిస్తారు, లేదంటే మా పార్టీ వాళ్ళకే పెడతాం, లేకపోతే మీరు మాకు 2 నెలల పెన్షన్ ఇస్తారా అని అడిగే పరిస్థితి. అక్కడి నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి నేను ఎమ్మెల్యే గెలిచిన మొదటి నెలలో నేను ఆళ్లగడ్డ మున్సిపాలిటీకి పోవడం జరిగింది. పెన్షన్ ఇస్తుంటే ఆళ్లగడ్డ మున్సిపాలిటీలోనే దాదాపు 5,000 మంది పెన్షనర్లు ఉన్నారు. 5,000 మంది పెన్షనర్లు, దాదాపు ఇంతకంటే కొద్దిగా పెద్ద స్థలం. ఆ స్థలంలో చెట్ల కింద ఎక్కడ నీడుంటే అక్కడ వాళ్ళు తలదాచుకోవడం జరుగుతూ ఉంది. అక్కడ ఒక కౌంటర్ లో ఒక అధికారి కూర్చొని పిలుస్తా ఉన్నాడు. వాళ్ళు వచ్చి ఏలుముద్రలు వేస్తున్నారు. ఏలుముద్ర పడిందా డబ్బులు ఇస్తున్నాడు, పడలేదా రెండుసేపు ఉండిపోమ్మా, మళ్ళీ ఒక అర్ధ గంట ఆగి రాపో చూద్దాం, వేరే వాళ్ళు ఉన్నారు, నీకోసమేనా మేము పెట్టింది అని చెప్పి పక్కా పంపిస్తుంటే ఆ పోయి మళ్ళా ఎక్కడో ఓ చెట్టు కిందనో లేకపోతే ఎక్కడ స్థలం ఉంటే ఆడ కూర్చోవడం జరుగుతూ ఉంది. అట్లా 2 రోజులు 3 రోజులు వాళ్ళు పెన్షన్ల కోసం ఇబ్బంది పడే పరిస్థితి. అంటే చింతకుంట నుంచి ఆళ్లగడ్డ మున్సిపాలిటీకి పోవాలంటే 3 కిలోమీటర్లు, పడకండ్ల నుంచి ఆళ్లగడ్డ మున్సిపాలిటీకి రావాలంటే 2 కిలోమీటర్లు. వికలాంగులు, వృద్ధులు, దాని తర్వాత వితంతులు అందరూ వచ్చి అక్కడ పడిగాపులు కాయాల. వాళ్ళు ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఆ రోజు ఏలు ముద్రలు పడితే ఆ రోజు ఇస్తారు, లేకపోతే రెండో రోజు ఇస్తారా మూడో రోజు ఇస్తారా తెలియదు. రెండో విషయం, వాళ్ళకి టయానికి భోజనాలు ఉండవు, నీళ్ళ సౌకర్యం ఉండదు, ఏమీ ఉండదు అక్కడ. అట్లా వాళ్ళని చూసినప్పుడు, నేను కాదు ఎవరైనా అటువంటి పరిస్థితుల్లో చూసినప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనే ఆలోచన ఉంటది. కానీ ఆ తర్వాత అయితే దాటిపోయిన తర్వాత మర్చిపోతాం. కానీ నేను ఆలోచించినప్పుడు అనుకున్నాను ఏదో ఒకటి చేయాలి వీళ్ళ కోసం అని. అనుకున్నదిగానే జగన్మోహన్ రెడ్డి గారు 2 రోజుల్లోనే ఆయన ఎక్కడ చూసారో ఈ పరిస్థితి, ఆయన సుదీర్ఘ పాదయాత్రలో ఈ పరిస్థితిని చూసి ఇమ్మీడియట్ గా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా పెన్షన్ తీసుకెళ్లి ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.